హలో అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇంట్లో ప్రతి ఒక్కరం కూడా, లేడీస్ అందరం కూడా ఇంట్లో నైటీని అయితే వాడుతూ ఉంటాం కదా. అయితే ఈ నైటీ అని కొన్ని రోజులు వాడిన తర్వాత పక్కన పడేస్తూ ఉంటామండి. అలా అస్సలు పడేయొద్దు, ఎందుకంటే వీటితో ఒక మంచి యూస్ఫుల్ ఐడియా అయితే ఉంది. తప్పకుండా మీకు యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం నైటీని ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం శారీ కింద లంగాని వాడుతూ ఉంటాం కదండి, పెట్టికోటు. ఆ పెట్టికోట్ని ఈ లంగాని ఇలా వేసేసుకోవాలన్నమాట నైటీ మీద. మనకి ఎంతైతే సైజు కావాలో అంత సైజుని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక చాక్ పీస్ తీసుకొని చాక్ పీస్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. పాత నైటీయే కదా అని పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అండ్ మీ సపోర్ట్ అనేది నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి కూడా షేర్ చేయండి. ఎండింగ్ వరకు చూడండి. అలా చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది. మీరు చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి. ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇలా కత్తెరతో ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట నైటీని. ఇలా కట్ చేసుకుంటే మనకి సేమ్ మనకి శారీ కింద పెట్టికోట్స్ ఎలాగైతే ఉంటాయో అలాగే వస్తుంది అనమాట. మనం ఈ విధంగా చూడండి, ఇప్పుడు కట్ చేశాను కదా. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. మనం పెట్టికోట్ సైజ్తో కట్ చేసుకున్నాం కాబట్టి సేమ్ అలాగే వస్తుందన్నమాట. ఇప్పుడు నేను నైటీకి పైన మనకి బటన్స్ ఉంటాయి కదా, ఆ బటన్స్ ఏంటంటే కింద ఒకటి ఉంచానన్నమాట. ఇప్పుడు గ్యాప్ వస్తుంది చూడండి. నైటీ కింద ఉన్న ఒక బటన్ని తీసేసాను, ఇక్కడ గ్యాప్ వచ్చింది. ఈ నైటీకి బటన్స్ లేని వాళ్ళు ఏంటంటే ఇలా మనం ఒక మార్క్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం థ్రెడ్ ఎక్కించుకుంటాం కదా, ఆ థ్రెడ్ ఎక్కించుకోవడానికి ఒక ఇలా ఒకటైతే పెట్టుకోవాలన్నమాట. నైటీని రివర్స్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక సూది దారం తీసుకొని, లేకపోతే మిషన్ ఉంటే మిషన్తో కానీ లేకపోతే చేత్తో కానీ మీకు జస్ట్ కుట్టి చూపిస్తున్నానండి. మీకు తర్వాత మీరు మీకు నచ్చినట్టుగా కుట్టుకోవచ్చు. ఇలా చూడండి, ఇప్పుడు ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ దగ్గర నుంచి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ నుంచి స్టిక్ చేసేసుకోవాలన్నమాట. ఎంత బాగా యూజ్ అవుతుంది కదా. మనం శారీస్ చాలామంది లేడీస్ ఏంటంటే చాలామంది ఎక్కువగా నైటీసే ఎక్కువగా ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటారనమాట. అయితే కొన్ని వాడంగా కొంతమంది ఏంటంటే పాతగా అయిపోయాయి కదా అని పడేస్తూ ఉంటారండి. అలా పడేయకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా పాత నైటీయే కదా అని పక్కన పెట్టేయకుండా ఓపికతో ఇలా చేసుకున్నారంటే ఒక మంచి పెట్టికోట్ లాగా రెడీ అయిపోతుందండి. మనం ఇంట్లో ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు.
ఈ విధంగా మొత్తం అంతా స్టిక్ చేసేసుకోవాలన్నమాట. మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు అవసరమైన వాళ్ళు తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువుతోని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. చాలా అంటే మనకి చాలా యూజ్ అవుతాయి. ప్రతి ఒక్కరికి మంచి మంచి యూజ్ అయ్యే మంచి మంచి useful tips ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం అంతా కూడా స్టిక్ చేసేసుకోవాలండి. మిషన్తో చేత్తో కుట్టుకోవడం కంటే మిషన్తో కుట్టుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. చేత్తో కూడా మనం ఈజీగా స్టిక్ చేసేసుకోవచ్చు. ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇంకా మీకు కొంచెం లంగా అనేది కొంచెం స్టిఫ్గా ఉండడం అనుకుంటే మీరు దాంతోనే స్టిక్ చేసుకోవచ్చు. మిషన్తో పెట్టుకుంటే ఇంకా కొంచెం బాగా వస్తుంది. నేనేంటంటే మీకు చేసి చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా స్టిక్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూ స్టిక్ చేసుకుంటే ఇలా వచ్చిందనమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం అంతా కూడా మీకు కుట్టి చూపిస్తున్నానండి. ఇదిగోండి చూసారా? ఇలా మొత్తం అంతా కూడా స్టిక్ చేసుకోవాలండి. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. మనకి రియల్గా మనం లంగా అయితే ఎలా వేసుకుంటామో అలాగే కనబడుతుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం అంతా కూడా నేనైతే స్టిక్ చేసేసుకున్నానండి. ఇలా మొత్తం స్టిక్ చేసేసుకొని ఇప్పుడు చూడండి చూపిస్తాను. అప్పుడప్పుడు మన దగ్గర ఉన్న క్లాత్స్ ఇలా కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఏది కూడా మనం డబ్బులు పెట్టేసి కొనే పని లేకుండా చక్కగా ఈ విధంగా అయితే స్టిక్ చేసేసుకోండి. సేమ్ మనకి లంగా అయితే ఎలా ఉంటుందో అలాగే వస్తుందన్నమాట ఇలా స్టిక్ చేసుకోవడం వల్ల. ఇలా చేత్తో కుట్టు చేసుకోవడం వల్ల మీకు మిషన్ మీద కుట్టు అయితే ఇంకా చాలా బాగా వస్తుందండి. మీకు మిషన్ ఉన్న వాళ్ళైతే దాని మిషన్ మీద కూడా స్టిక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు జస్ట్ నేను చూపిస్తున్నాను దీన్ని ఎలా యూస్ చేసుకోవచ్చు అని. మీరు చేత్తో బాగా కుట్టే వాళ్ళైతే చేత్తో కూడా నీట్గా వేసేసుకోవచ్చు అనమాట. స్టిక్ స్టిచ్చింగ్ చాలా బాగా వస్తుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. పాత నైటీ కదా, పాత నైటీని పక్కన పడేయకుండా ఇలా చేశారనుకోండి, మనం ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా ఎమర్జెన్సీలో ఈ లంగా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా? ఇప్పుడు మీకు తీసి కుట్టేసేసుకున్నాను కదా! ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. రివర్స్‌లో చూడండి. నేను ఇంకా థ్రెడ్ అయితే ఎక్కించుకోలేదండి. ఇక్కడ బటన్ ఉంది కదా! ఆ బటన్ అయితే పెట్టేస్తున్నాను. ఈ బటన్ ఉన్న వద్దనుకున్న వాళ్ళు ఆ బటన్ని ఓపెన్ చేసేసి ఓపెన్ చేసుకొని చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ బటన్ ఉంది కదా! ఈ బటన్ని నేనైతే తీసేస్తున్నాను. ఇదిగోండి చూసారా? అంటే మీకు చూపించడం కోసం నేను చూపించాను. ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది నైటీ. ఎంత బాగుందో చూసారా? ఒక లంగా అనేది మనకు చక్కగా రెడీ అయిపోయింది. మీకు పెట్టి చూపిస్తాను చూసేయండి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలాగే బటన్ వద్దు అనుకున్న వాళ్ళు చక్కగా బటన్ని రిమూవ్ చేసేసి వేసి చూడండి, ఒక మంచిగా రెడీ అయిపోయింది అనమాట లంగా. ఇదిగోండి చూసారా? గ్యాప్లో మీరు థ్రెడ్ నెక్కిచ్చేసుకోండి. నేను ఈ థ్రెడ్ నెక్కించుకోలేదు కాబట్టి ఇలా వస్తుంది. థ్రెడ్ నెక్కించుకుంటే ఇంకా చాలా బాగా వస్తుందండి. చూసారా? ఇంట్లో ఉన్నప్పుడు ఒక లంగాలాగా మనం యూజ్ చేయొచ్చు. చాలా బాగా వచ్చింది కదా! నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.